మన సనాతన సంప్రదాయం ప్రకారం ఇంటిలో ప్రతిరోజు చేసే పూజతో ఆ ఇల్లు సర్వ సంపదలతో పొలతూగుతుందనడంలో ఎటువంటి సందేహం లేదంటారు పెద్దలు అయితే పూజ సులభంగా ఏ విధంగా చేసుకోవాలో తెలియజేస్తుంది నేటి పరమార్థం కాలమెంత విలువైన ఈ విలువైన మానవ జన్మనిచ్చిన ఆ దైవానికి ఉన్న ఇరవై నాలుగు గంటల్లో అవకాశం కల్పించుకొని ప్రతి ఒక్కరూ కనీసం ఇరవై నాలుగు నిమిషాలైనా పూజకు కేటాయించాలంటారు పెద్దలు మరి పూజ ఎలా చేయాలో సమగ్రంగా తెలుసుకుందాం నిత్య దైవారాధనకు అనువైన సమయం బ్రాహ్మి ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ఇస్తుంది తదుపరి ఎవరికున్న సమయాన్ని వీలును బట్టి ఉదయం తొమ్మిది గంటల వరకు కూడా పూజకు అనుకూలం ఇక సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు పూజ చేయవచ్చు ఇక ముగింపుగా సైన పూజ రాత్రి తొమ్మిది గంటలకు చేయవచ్చు కానీ మధ్యాహ్న సమయంలో మాత్రం పూజ చేయకూడదని చేసినా కూడా ఫలితం ఉండదని శాస్త్రాలు చెబుతున్నాయి తూర్పు లేదా ఉత్తరం ముఖంగా పూజించడం మంచిదని పూజకు వినియోగించే వస్తువుల్లో అల్యూమినియం స్టీల్ పాత్రలు మాత్రం కాకుండా ఇత్తడి పాత్రలే వాడాలట ఇక పూజ ప్రారంభం విషయానికి వస్తే ముందుగా పంచ పాత్రలోని జలాన్ని ఉద్భరణితో తీసుకుని వటనవేలితో మూడుసార్లు తలపై చల్లుకోవాలి తదుపరి ఏకహారతి వెలిగించి గంధం పసుపు కుంకుమ అలంకరించాలి అనంతరం దీపస్తోత్రం పఠిస్తూ దీపాన్ని అగ్గిపుల్లతో కాకుండా ఏకహారతితో వెలిగించాలి ఓ దీపమా నీవు స్వరూపమై ఉన్నావు మాకు సకల సౌభాగ్యాలను ప్రసాదించి మమ్ము దీవించుమా అంటూ వేడుకుంటూ గంటం రోగించాలి ఒకవేళ దుష్ట శక్తులుంటే దూరమై దేవతలను లాంఛనంగా ఆహ్వానించడమే గంటం రోగించడంలోని అంతరార్థం తరువాత ఆచమనం తీర్థం తీసుకోవాలి మంత్రం చివరలో పురుషులైతే స్వాహా అనాలి స్త్రీలైతే నమః అని ఉచ్చరించాలి స్త్రీలు స్వాహా అనరాదట ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ అంటూ మూడు సార్లు తీర్థం స్వీకరించాలి అనంతరం గోవిందాయ స్వాహ అంటూ జలాన్ని క్రిందికి వదిలివేసి మంత్రాలు పఠించాలని మన శాస్త్రాలు బోధిస్తున్నాయి స్తోత్రాలు పూర్తయ్యాక అక్షతలు వాసన చూసి వెనుకకు వేసుకోవాలి తరువాత ప్రాణాయామం మూడు సార్లు చేసి కుల దైవాన్ని స్మరిస్తూ సంకల్పం చెప్పుకోవాలి అనంతరం సమర్పించిన నైవేద్యంపై నీరు చల్లాలి తాంబూను సమర్పించి జలాన్ని మళ్ళీ సమర్పించాలి అంటే తాంబూలం అనంతరం స్వామికి జలం ఉద్దరిణితో సమర్పిస్తున్నామన్నమాట ఇక కర్పూర నీరాజనం ఇచ్చి అక్షతలు పుష్పాలతో మంత్రపుష్పం సమర్పించి ప్రదక్షిణ నమస్కారం చేసుకుని పురుషులైతే సాష్టాంగ నమస్కారం స్త్రీలైతే మోకాళ్లపై నమస్కారం చేసుకోవాలి తదుపరి క్షమాప్రార్థనతో పూజాక్షతలు తలపై అలంకరించి తీర్థం స్వీకరించాలి నమస్కారం చేసుకోవాలి ఇది క్లుప్తంగా పూజా విధానం ఇక ఇంట్లో చేసుకునే పూజకు ఉద్వాసన పలకాల్సిన అవసరం లేదంటున్నాయి మన శాస్త్రాలు విన్నారుగా ఇది నేటి పరమార్థం మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం వేటు న్యూస్ పరమార్థంలో